ए लीडर पीछे, लोकल लीडर आ जाओ, हट जाओ।
నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం! జై కాంగ్రెస్, జై కాంగ్రెస్!
మంత్రివర్యులు మరియు కార్మిక శాఖ దాదాపుగా 2 కోట్ల 30 లక్షలతో ఈరోజు ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది. ఎందుకంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గత 10 సంవత్సరాల కాలంలో అభివృద్ధి కుంటుపడ్డ అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పుడిప్పుడే నెలకొల్పుతూ ముందుకెళ్తున్న సందర్భంలో చాలా బస్తీలలో మన రహమత్ నగర్ డివిజన్ కావచ్చు, ఇతర డివిజన్.
ఈ అవకాశము ఈ జూబ్లీ హిల్స్ బైపోల్ రావడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఆలోచించారు, మంత్రులు ఇక్కడ పనిచేయాలి, ఇక్కడ మన కార్యకర్తలలో ఒక జోష్ తీసుకురావాలి. ఈ నిధులు ఏదైతే ఈ ప్రాంతంలో ఈ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో సరిగా ఖర్చు పెడుతున్నారా లేదా, నిజంగానే ఈ CC roads, drainage, water supply ఇవన్నీ కూడా సరిగా అవుతున్నాయా లేదా అని చెప్పి వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం కూడా చాలా లక్కీ, ఎందుకంటే మంచి జిహెచ్ఎంసీ కమిషనర్ గారు ఉన్నారు, కన్నన్ గారు, మన జోనల్ కమిషనర్ గారు హేమంత్ గారు. ఒక్క మెసేజ్ పంపిస్తే చాలు, ఇమ్మీడియట్లీ రిప్లై చేయడము, లేదు సార్ ఇక్కడ ఈ నిధులు ఈ ప్రాంతంలో పెడుతున్నాము, ఇక్కడ ఇది అవసరము, ఇది మనం డెఫినెట్లీ చేద్దాము అని చెప్పి వారు నిజంగానే చాలా డైనమిక్గా పనిచేస్తున్నారు.
కార్యక్రమాలు హేమంత్ గారు ఇమ్మీడియట్గా ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకి ఒక బాధ్యత కలిగిన అధికారిగా, జోనల్ కమిషనర్గా ప్రజా అవసరాలకు సంబంధించినటువంటి పనులు ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్లో ఉండి మీరు కోరుకుంటున్నటువంటి పనులు వెనువెంటనే వివేక్ గారు చెప్పగానే వాటిని ఎస్టిమేట్ వేయటం, శాంక్షన్ చేయటం, పనులు ప్రారంభించటం జరుగుతుంది. అంటే ఈ ప్రభుత్వ పనితీరు, రేవంత్ రెడ్డి గారి యొక్క ఆదేశాలు, ముఖ్యమంత్రి యొక్క కోరిక, ఈ ఆలోచన ఈ జూబ్లీ హిల్స్ నియోజకవర్గం భవిష్యత్తులో కూడా అభివృద్ధి నిరంతరంగా కొనసాగాలి అని అంటే మీరు ఏ పార్టీని గెలిపించుకోవాలో మీకు అర్థం కావాలి. అందుకని ఈనాడు అకాలంగా వచ్చినటువంటి ఎన్నిక, అకాల మరణం వల్ల వచ్చినటువంటి ఎన్నిక రేపు ఈ నగరాన్నే కాకుండా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడపాలనుకుంటున్నటువంటి ముఖ్యమంత్రి గారి ఆశయాలకు తగ్గట్టుగా ఇప్పుడే పెద్దలు చెప్పారు. ఆనాడు నిజాం నిర్మించినటువంటి ఉస్మాన్ సాగర్కి, గండిపేటకి మంచినీళ్ళ కోసం గోదావరి జలాలు తీసుకురావడం కోసం నిన్ననే శంకుస్థాపన చేశారు.
జూబ్లీహిల్స్ నియోజకవర్గం రహమత్ నగర్ డివిజన్ లో ఈ రోజు దాదాపుగా 2 కోట్ల 30 లక్షలతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు వివేక్ వెంకటస్వామి గారు మరియు గౌరవ చైర్మన్ల ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎందుకంటే దశాబ్దాల కాలం నుండి ఈ నియోజకవర్గంలో రహమత్ నగర్ డివిజన్ చాలా పనులు పెండింగ్ లో ఉన్న సందర్భంలో ఈ రోజు కాంగ్రెస్ పాలనలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు జరగడం జరుగుతుంది. మనం చూసాం, గతంలో చాలా వర్క్స్ పెండింగ్ లో బస్తీలలోకి వెళ్తే సివరేజ్ ప్రాబ్లమ్స్ కావచ్చు, వాటర్ ప్రాబ్లమ్స్ కావచ్చు, అదే విధంగా రోడ్ల ప్రాబ్లమ్స్ కావచ్చు, ఇలా అనేక ప్రాబ్లమ్స్ సతమవుతున్న సందర్భంలో ఈ రోజు చాలా వరకు పెండింగ్ వర్క్స్ అన్నింటిని కూడా శాంక్షన్ చేసుకుని ఇనాగ్రేషన్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అతి త్వరలో ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేసుకొని అదేవిధంగా కావాల్సినటువంటి ఫంక్షన్ హాల్స్ కావచ్చు, మౌలికమైనటువంటి వసతుల కల్పనలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ముందుండడానికి ఇదే నిదర్శనం. ఈ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు మన సంక్షేమ కార్యక్రమాలు, ప్రజలకు కావాల్సినటువంటి రేషన్ కార్డులు కావచ్చు, అదేవిధంగా 200 యూనిట్ల ఉచిత విద్యుత్ కావచ్చు, ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, అదేవిధంగా 500కు గ్యాస్ సిలిండర్ కావచ్చు, ఇలా అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అమలు పరుస్తున్నాం. కాబట్టి డెఫినెట్ గా రానున్న ఎలక్షన్ లో, ఈ బై ఎలక్షన్ లో జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ జెండా ఎగిరేస్తాం.